Hello friends, welcome to Milky Vlogs. ఎంతోమంది ఫేవరెట్ boti kura ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్లో కొద్దిగా ఎండు కొబ్బరి, మూడు లవంగాలు, మిరియాలు, ఒక స్టార్, ఒకటి దాల్చిన చెక్క, రెండు స్పూన్ల ధనియాలు, రెండు ఇలాచి, వన్ స్పూన్ జీలకర్ర అన్నింటినీ దోరగా వేయించుకొని పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం.
బోటీని ఇలా చాలా శుభ్రంగా కడుక్కొని పెట్టుకుందాం. కావాల్సినవి ఒక కప్పు అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా మెంతాకు, పుదీనా, ఒక రెండు చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, మూడు మిర్చి, రెండు టమాటాలు. బోటీని ఎంత నీట్గా కడిగి పెట్టుకున్నా మళ్ళీ ఒకసారి వేడి నీటిలో పసుపు, సాల్ట్ వేసి పది నిమిషాలు ఉడికించుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్లో ఆయిల్ వేడెక్కాక తరిగి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి వేసి వేగనిద్దాం. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాక ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, కొద్దిగా మెంతాకు, కొంచెం పుదీనా, రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడ సాల్ట్ వేసి కలుపుకుందాం. పది నిమిషాలు వేడి నీటిలో ఉడికించుకున్న బోటిని నూనెలో వేసి ఫ్రై చేసుకుందాం.
బోటీని ఇలా రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఆయిల్ ఇలా పైకి వచ్చాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసి మరో ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం.
కర్రీ దగ్గర పడ్డాక దాంట్లో ఒక కప్ వాటర్ పోసి కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. boti బాగా ఉడికిపోయింది. మనం ముందుగా నూరి పెట్టుకున్న మసాలా పౌడర్ ఒక స్పూన్, కొంచెం కొత్తిమీర వేసి రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీరు కూడా ఇలా సింపుల్గా boti curry తయారు చేసుకోండి. Thank you for watching. Please subscribe.